హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో మన లివర్ని అద్భుతంగా ప్రొటెక్ట్ చేసి యాంటీ డయాబెటిక్ వాల్యూస్ పుష్కలంగా ఉండి షుగర్ పేషెంట్స్కి సైతం షుగర్ని కంట్రోల్ చేసేటటువంటి అద్భుతమైన మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నటువంటి చింత చిగురుతో రెండు రకాల బ్యూటిఫుల్ డెలీషియస్ టేస్టీ రెసిపీస్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, అదేవిధంగా వర్షాలు పడుతున్నప్పుడు కానీ లేదు అంటే మనకి ఏ విధంగా అయినా సరే బాడీ ఒక్కొక్కసారి సిక్ అయినప్పుడు వెంటనే బాడీని రీఛార్జ్ చేసే విధంగా చింత చిగురు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే ఒక్క చుక్క నూనె కూడా వెయ్యకుండా చింత చిగురు కారం పొడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలైతే ఈ వీడియోలో చూసేద్దాం రండి. సో ఫస్ట్ అయితే మనం చింత చిగురిని ప్రాసెస్ చేసుకోవాలి. ఈ చింత చిగురు అప్పుడే చెట్టు దగ్గర నుంచి కోసుకున్నదైతే డైరెక్ట్గా అలాగే ఎండలో పెట్టేయండి. లేదు అంటే కనుక చింత చిగురిని బాగా వాష్ చేసుకుని రెండు రోజుల పాటు అయితే ఎండలో పెట్టుకోవాలండి. మనకి చింత చిగురిని ఎండలో పెట్టుకునేటప్పుడు అసలు ఏ విధంగానూ కొమ్మలు కానీ రెమ్మలు కానీ ఏమీ తీయకుండా అదే విధంగా పెట్టేసుకోవాలి. లేదు కొమ్మలు కట్టా తీసి మనం ఎండలో పెట్టినట్టయితే కనుక ఆ గాలికి తేలికపడి చింత చిగురు ఎగిరిపోతుందండి. సో ఒక్కరోజు ఎండిన తర్వాత అయితే ఈ విధంగా కాస్తంత తేమతో ఒక పక్కన పచ్చి ఆకుతో ఇంకో పక్కన ఎండిన ఆకుతో అయితే మనకి చింత చిగురు ఈ విధంగా ఉంటుందండి. సో మనం ఎండలో పెట్టిన దాని మీద హాఫ్ క్వాంటిటీ చింత చింత చిగురు అయితే అయిపోతుందండి ఇది. సో ఈ చింత చిగురిని ఒక్కరోజు ఎండిన తర్వాత అయితే కంప్లీట్గా ప్రాసెస్ చేసుకోండి. అంటే కాడలు కానీ తుక్కు కానీ ఏదైనా వేస్టేజెస్ ఉంటే చక్కగా దూసేసుకుని ఓన్లీ ఆకును మాత్రమే అయితే మనం ఉంచుకోవాలి. ఈ విధంగా చింత చిగురిని అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. సో సెకండ్ డే కూడా చింత చిగురిని ఎండలో పెట్టినట్టయితే మనకి కంప్లీట్గా ఒక రెండు నెలల మూడు నెలలైనా సరే చింత చిగురు పౌడర్ లేదంటే చింత చిగురు కారం పొడి నిల్వ ఉండేలాగా అయితే ఉంటుందండి. మెయిన్ చింత చిగురిని నూనెలో వేగించకుండా మనం ఇక్కడ ప్రాసెస్ చేసుకుంటున్నాం కనుక ఇది మన ఆరోగ్యానికి మన గుండెకు చాలా మంచిదండి. సో సెకండ్ డే కూడా ఎండలో పెట్టిన తర్వాత అయితే ఈ విధంగా ఉంటుంది. రెండో రోజు ఎండలో పెట్టినప్పుడు దీని మీద ఒక పల్చగా ఉన్నటువంటి క్లాత్ కానీ వల లాంటిది కానీ వేస్తే చింత చిగురు గాలికి ఎగిరిపోకుండా ఉంటుందండి. సో చూసారు కదా, రెండు రోజులు ఎండేసరికి ఈ విధంగా మన చేతిలోనే పౌడర్ పౌడర్ కింద అయిపోతుంది. సో ఈ పౌడర్ని ఇలా చేత్తో అయినా పౌడర్ చేసేసుకోవచ్చు ఈ చింత చిగురిని మొత్తంగా, లేదు అంటే మిక్సీ జార్లో అయినా సరే వేసేసుకుని పౌడర్ చేసుకుంటే రెండు నెలల పైగా నిల్వ ఉంటుందండి. సో ఫస్ట్ అయితే మనం చింత చిగురు కారం పొడి చేసుకుంటున్నాం. అడుగు దలసరిగా ఉండే బాండి పెట్టుకుని ఒక మూడు టీ స్పూన్స్ పచ్చిశనగపప్పు, మూడు టీ స్పూన్స్ మినపప్పు వేసుకోవాలండి. పోపులు ఎక్కువగా వేసుకోవడం వలన మనకి చింత చిగురులో పులుపు తగ్గిపోతుంది, అందుకని తక్కువ పోపులు అయితే సరిపోతాయండి. అలాగే ఈ చింత చిగురు కారం పొడిలో మనం ఎండి మిరపకాయలు ఎక్కువ వేసుకోకూడదండి. ఎండి మిరపకాయలు ఎక్కువ వేసుకోవడం వల్ల ఆ కారానికి మన గొంతు మండి, పొట్టా ప్రేవులు మండి మనకి గ్యాస్ట్రిక్ కంప్లైంట్ అనేది ముదిరిపోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని మనం ఎప్పుడూ తినే కారం మీద తక్కువ కారం ఉండేలాగే అయితే చూసుకోండి.
సో సగం పోపులు వేగిన తర్వాత కరివేపాకుని ఎండుమిరపకాయలని కూడా వేసుకుని ఒక్క నిమిషం పాటు వేయించుకుని గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. ఈ విధంగా చక్కగా దోరగా పోపులు వేయించుకుంటే కనుక చింత చిగురు కారం పొడి చాలా టేస్ట్గా ఉంటుంది. సో గ్యాస్ ఆఫ్ చేసేసి స్పూనున్నర వరకు జీలకర్రను వేసుకోండి. జీలకర్ర వలన మనకి ఈ యొక్క చింత చిగురు కారం పొడి చాలా రుచిగా ఉంటుంది. సో ఫైనల్గా సాల్ట్ని కూడా వేయించేసుకుంటే సాల్ట్లో ఉన్న ఆ తేమ కూడా పోయి మనకి చింత చిగురు కారం పొడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. పోపులు వేయించుకున్న వెంటనే ఒక బౌల్లోకి తీసేసుకొని అదే వేడిగా ఉన్నటువంటి బాండీ మీద ఎండలో ఎండబెట్టుకున్నటువంటి చింత చిగురుని వేసుకుని ఒక్క ఐదు నిమిషాల పాటు ఉండాలి. ఎందువలనంటే మనకి ఈ చింత చిగురు కారం పొడి అనేది కాస్త మెత్తగా రావాలి అంటే కనుక మనం ఎండలో ఎండబెట్టుకున్నటువంటి చింత చిగురిని ఆ గ్యాస్ ఆఫ్ చేసేస్తున్న ఆ బాండీ మీదే ఉంచి అటు ఇటు కాస్త రోస్ట్ చేసుకుని వదిలేస్తే కనుక మరింత క్రంచీగా ఉండి మరింత పౌడర్ పౌడర్ టెక్స్చర్ రావడానికి మనకు అవకాశం ఉంటుంది. సో నూనెలో వేయించకుండా ఈ విధంగా హెల్దీ వేలో చేసుకుంటే కనుక మన గుండెకి హార్ట్ స్ట్రోక్స్ కంప్లైంట్ అనేది లేకుండా కంప్లీట్గా మన లివర్ యొక్క ఆరోగ్యాన్ని కాపాడి కాస్త పాడైపోయిన లివర్ని కూడా మళ్ళీ బాగు చేసే శక్తి ఉన్నటువంటి ఈ చింత చిగురిని ఈ విధంగా హెల్దీగా ప్రాసెస్ చేసుకోవచ్చండి. సో ఇది చూసారు కదా, ఈ విధంగా పౌడర్ పౌడర్ లాగా అయితే అయిపోయింది. ఫస్ట్ అయితే చింత చిగురు కారం పొడికి పోపుల్ని మనం మొదటగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. పోపులు గ్రైండింగ్ అయిపోయిన తర్వాత అందులో మనకి ఎంత అమౌంట్ అయితే చింత చిగురు పడుతుందో వేయించుకున్న చింత చిగురిని వేసేసుకుని పౌడర్ చేసేసుకుంటే కనుక చక్కగా చింత చిగురు కారం పొడి అనేది రెడీ అయిపోతుందండి. చింత చిగురు కారం పొడి ఆరు నెలలకు పైగా నిల్వ ఉంటుంది. అసలు ఏ విధమైన స్మెల్ తేడా లేకుండా చాలా రుచిగా ఉంటుందండి. కానీ అప్పటికప్పుడు ఇన్సిడెంట్గా చింత చిగురు ఇగురు ప్రిపేర్ చేసుకోవాలి అంటే కనుక ఈ విధంగా ఒక స్పూన్ ఆయిల్లో ఆనియన్స్ని అటు ఇటు మగ్గించుకోండి. మనం ఇగురు తినేటప్పుడు ఆనియన్స్ కస్ కస్మంటూ మనకి చింత చిగురు పులుపుతో తగులుతూ ఉంటే చాలా బాగుంటాయండి. ఈ విధంగా ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత అందులో కా రుచికి సరిపడినంత కారం, సాల్టు, అలాగే పసుపు వేసేసుకుని ఆ వేసుకున్న వాటర్ అంతా దగ్గరికి ఎగిరిపోయి గుజ్జు గుజ్జుమనేటప్పుడు చక్కగా ఎండలో ఎండబెట్టుకుని పౌడర్ చేసుకున్నటువంటి ఈ చింత చిగురు పౌడర్ని వేసేసుకుంటే మనకి ఇన్సిడెంట్గా అప్పటికప్పుడు కర్రీ రెడీ అయిపోతుందండి. ఎక్కువ కాలం నిల్వ ఉండాలి, మొదటి ముద్దలో వేసుకుని మన రోగనిరోధక శక్తిని పెంపొందించుకోవాలి, మనం చాలా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇలా చింత చిగురు కారం పొడిని ప్రిపేర్ చేసుకోండి. సో చూసారు కదా, కర్రీ దగ్గర పడిపోతుంది. ఇంకా గ్యాస్ ఆఫ్ ఆఫ్ చేసేస్తున్నాం అనగా నేను తీసుకున్న ఆనియన్స్ కంటెంట్కి ఇక్కడ రెండు and two and half spoons చింత చిగురు పౌడర్ వేసుకుంటే సరిపోతుందండి. సో చూసారు కదా, ఇలా ఇన్సిడెంట్గా ఏ విధమైన వెజిటేబుల్స్ లేకపోయినప్పటికీ అప్పటికప్పుడు మనం ఇన్సిడెంట్గా చింతకూరను కనుక ప్రాసెస్ చేసుకుని పౌడర్ చేసుకుని డబ్బాలో పెట్టేసుకుంటే ఇలా ఇన్సిడెంట్గా అప్పటికప్పుడు ఐదారు నిమిషాల్లోనే చింత చిగురు ఇగురు ఏ విధమైన వెజిటేబుల్స్ లేకపోయినా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే ఇగురులో మనం ములక్కాడలు వేసుకోవచ్చు, లేదు అంటే వంకాయ వేసుకోవచ్చు, వడియాలు వేసుకోవచ్చు. ఏం వేసుకున్నప్పటికీ కూడా కాస్తంత స్పూన్ రెండు మూడు స్పూన్ల చింత చిగురు ఇగురు చింత చిగురు పౌడర్ వేసుకుంటే కనుక ఈ విధంగా హెల్తీగా చింత చిగురు ఇగురు అయితే రెడీ అయిపోతుందండి. మనం తినేటప్పుడు కూడా ప్రతి ముద్దలోనూ కూడా ఇంకా తింటే బావుండును, మన డైజెషన్కి ఇది కూర కలుపుతున్నప్పుడే మన నోట్లోకి మన డైజెషన్కి అవసరమైన ఎంటైర్ లాలాజలం మొత్తం కూడా నోట్లోకి వాటర్ రూపంలో ఊరిపోయి మన డైజెషన్ అంతా వేగవంతమయ్యి తిన్న వెంటనే ఇమ్మీడియట్గా జీర్ణం అయిపోయి మనకి అనేక అనేకమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ఈ చింత చిగురు ఇగురు కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారు అంటే కనుక ఆ టేస్ట్ని జన్మలో మర్చిపోరండి. డెఫినెట్గా ఇన్సిడెంట్గా రెడీ చేసుకోవాల్సిన కర్రీస్లో ఈ చింత చిగురు ఇగురు ఒకటి. సో చింత చిగురు కారం పొడి, ఈ చింత చిగురు కారం పొడి అప్పటికప్పుడు మొదటి ముద్దలో వేడి వేడి అన్నంలో పేరుకున్న గడ్డలా పేరుకున్న నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. మన లివర్ ప్రొటెక్ట్ చేస్తుంది. పైగా ఇందులో యాంటీ డయాబెటిక్ వాల్యూస్ అత్యధికంగా ఉండడం వలన షుగర్ ఇమ్మీడియట్గా కంట్రోల్ అవుతుందండి. ఈ చింత చిగురిని మనం డైలీ డైట్లో ఈ విధంగా పెట్టుకున్నట్లయితే. సో చింతకూరలో ఉన్నటువంటి హెల్త్ బెనిఫిట్స్ నచ్చినట్లయితే సో డెఫినెట్గా అయితే ప్రతి ఒక్క గృహిణి కూడా చింతకూరని తెచ్చుకొని ప్రాసెస్ చేసుకుని అప్పటికప్పుడు ఇన్సిడెంట్గా కర్రీ లేదా నిల్వ ఉండే కారపొడిని చేసుకోండి. అలాగే వీడియోని ప్లీజ్ లైక్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.